హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. First time మన వీడియో చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకైతే ఇంకా ఉదయాన్నే అయితే ఒక 6:15కి అయితే లేసానండి. 6:15కి లేసి 7:15కల్లా పూజ కంప్లీట్ అయిపోవాలి. మనం ఎంత టయానికి లేచిందన్నది కాదండి, ఎంత ఏ ఏ టైంలో మన పనులు పూర్తి అనేది అయితే చూసుకోవాలి. కొందరు పనులు చేస్తుంటారు, ఒకే దగ్గర చేస్తుంటారు, వస్తూ ఉంటాయని అసలు ఒక దగ్గరకు కూడా రావు. నేను 6 గంటలకి లేస్తానండి. ఇంకా లేసేసి టైం అంటూ ఏం వేస్ట్ చేయకుండా ఇంకా లేసి లేగానే నైట్ తోమిన సామాన్లు అయితే మొత్తం అయితే ఎక్కడెక్కడైతే నీట్గా పెట్టేసుకుంటానండి. ఇంకా సామాన్లన్నీ సదురుకున్నాక ఇంకా కసువులు అయితే ఊడ్చేస్తాను. హాల్లో కూడా అయితే మొత్తం క్లీన్ చేస్తానండి. కింద అయితే ఏం ఉంచనివ్వను, ఎక్కడెక్కడైతే పెట్టేసి ఇంకా దివాన్ కూడా అయితే నీట్గా అయితే సదురుకుంటానండి. పనులన్నీ అయితే ఒక క్రమ పద్ధతిలో అయితే చేస్తాను. ఒక పని తర్వాత ఒకటి, ఒక పని తర్వాత ఒకటి, ఏ పని తర్వాత ఏ పని చేయాలి అన్నట్లుగా అయితే ఒక క్రమ పద్ధతిలో పనులన్నీ అయితే చేసుకుంటూ అయితే వస్తానండి. ఇంకా కసు ఊడ్చాకైతే ఇంకా మాపు కూడా అయితే పెట్టేస్తాను. ఇంకా మాపు కూడా అయితే పెట్టేశాక ఆ గ్యాప్లో అయితే గీజర్ కూడా అయితే వేసుకుంటానండి. ఆ గ్యాప్లో నీళ్ళు కూడా అయితే కాగిపోతాయి. ఇంకా చాక్ పీస్తో కూడా ఏదో పెద్ద ముగ్గులు కాకుండా ఏదో నాకు చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసుకొని కలర్స్ కూడా అయితే వేసుకుంటానండి. ఇంకా పూజ కూడా అయితే చేసుకుంటాను. పూలు అయితే ఉన్న రోజు అయితే పెట్టుకుంటాను, ఇంకా లేని రోజు అలానే పూజ అయితే చేసుకుంటానండి. అసలు ఆ దీపాల కాంతుల్లో స్వాములు చూడండి అసలు ఎంత కలకలలాడుతున్నారో, చూడటానికి రెండు కళ్ళు చాలేదండి. అసలు నా దిష్టే తగిలేటట్లుంటుంది రోజు స్వాములకి. ఇంకా అలానే హీట్ వాటర్ అయితే కాగపెట్టేసి ఇంకా నాకు ఒక 5 మినిట్స్ అయితే కేటాయించుకొని హీట్ వాటర్ కూడా అయితే తాగేస్తానండి. లెమన్ ఉంటే వేసుకుంటాను, లేదంటే అలానే తాగేస్తాను. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా ఇక్కడ క్యారెట్స్ అయితే కట్ చేసి పెడుతున్నానండి స్నాక్స్ కోసం. ముందు ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి కోస్తాం కదా, కొంచెం కారంగా ఉంటాయనేసి చాపింగ్ బోర్డు ఫస్టే ఇంకా క్యారెట్ అయితే కోసేసి పెట్టానండి. ఇవి క్యారెట్లు అయితే చిన్నవి, అందుకే ఒక 3 అయితే తీసుకొని ఇద్దరికి 1.5 అయితే క్యారెట్ అయితే వేసాను. మా పిల్లలు ఇద్దరు చక్కగా తినేస్తారు. ఇంకా వాళ్ళు అయితే ఇంకా పడుకొనే ఉన్నారండి. ఇంకా లేసేలోపు అయితే ఇక్కడ పప్పుల పొడి ఉగ్గాని అయితే చేశానండి. ఇంకా చేశాక ఇంకా అమ్మటే వదిలేయకుండా ఇంకా కిచెన్ కూడా అయితే అప్పుడప్పుడు నీట్గా సదిరేసి పెట్టుకుంటాను గూళ్ళల్లో. ఇంకా పిల్లలు ఇద్దరికైతే స్నానాలు కూడా అయితే చేయించానండి. ఇంకా జుట్టు అంతా ఇంట్లో రాలుతూ ఉంది, ఇంకా ఇంటి నిండా పడుతుంది అనేసి ఇంకా బయటకు వచ్చి మా ప్రణతికి కూడా అయితే జడ అయితే వేస్తున్నాను. కింద కాళ్ళు మాత్రం అంటకపోతున్నాయండి, ఫుల్ చలి ఉంది. మా ప్రణతికేమో కింద కాళ్ళ దగ్గర అయితే మ్యాట్ అయితే వేసి నిల్చోబెట్టాను. మా ప్రణతి రోజు ముగ్గు చూసి మా కైట్ ముగ్గయ్యి క్యాట్ ముగ్గయ్యి అనేసి అయితే చెప్తుంది. ఈ మధ్య సంక్రాంతికి ముగ్గులు వేశారు కదా, కైట్ ముగ్గు అనేసి, ఇది ఎద్దు ఎద్దు ఆవు ముగ్గు అనేసి అవి వేయమంటుందండి. ఇంక మన పండగ వేసే కదమ్మా, ఇప్పుడు వేయకూడదండి వెయ్యమ్మా అనేసి అయితే చెప్తా ఉంటారు. మొన్న నేను కూడా పండగ కైట్ అలా వేసాను కదా, మా వాడేమో అమ్మ కియ బొమ్మేయి కియ బొమ్మేయి అనేసి అయితే చెప్తాడు. కీయలంటే ఇదేనండి ఆవులు.
ఇంకా ఆడపిల్లలకు లేట్ అవుతుంది కదండి, అందుకే మా ప్రణతికి అయితే ఫస్ట్ జడ అయితే వేసేసి ఇంక వచ్చిన జుట్టును కూడా అయితే ఇంకా పక్కనే పడేసి ఇంకా దువ్వానైతే నీట్గా ఇంట్లో అయితే సదురుకుంటాను. ఇంకా మా వాడిని కూడా అయితే రెడీ చేశానండి. నాకు కూడా టైం ఉంది కాబట్టి ఇంకా ఇద్దరు పిల్లలతో అయితే కలిసి అయితే కూర్చొని తినేస్తాను. నేను కొత్తిమీర, ఉల్లిపాయ, కరివేపాకు ఎంత వేసాను కదా, మా వాళ్ళు ఏం తింటే ఆ చెత్త అంతా నాకే వచ్చి పడుతుంది. ఇంకా నేను ఒకప్పుడు అసలు తినేదాన్ని కాదు, ఇప్పుడు ఈ మధ్యన అలవాటు చేసుకుంటున్నాను. మొత్తం తింటేనే మంచిది, ఇంకా అవన్నీ పక్కనేస్తే ఏముంటుందండి దాంట్లో పిప్పి తప్పించి. ఇంకా ఇద్దరికి పెట్టేసి ఇంకా స్కూల్కి అయితే ఇంకా బయలుదేరాము. పక్కనే 5 మినిట్స్లేండి. చలి పెడతా ఉందంటున్నారు. స్వెటర్స్ వేసుకుంటేనేమో స్కూల్లో ఏం చేస్తారో నల్లగా మాపుతున్నారండి స్వెటర్స్. మా ప్రణతి మా వాడైతే వేసుకుపోడు కానీ వాళ్ళని స్కూల్కి పంపించి పక్కనే పార్క్ అయితే ఉందండి. ఆ పార్క్ వచ్చి రోజు ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ అయితే చేస్తాను, ఉదయం కానీ సాయంత్రం కానీ. నాకు ఉదయం వెళ్తే ఈవినింగ్ అయితే వెళ్ళనండి. ఒకవేళ ఈవినింగ్ వెళ్ళినా కూడా అయితే ఈవినింగ్ కూడా అయితే వాకింగ్ చేస్తాను. మినిమం ఒక 4 రౌండ్స్ అయితే వాకింగ్ చేసి ఇంటికైతే వస్తాను.
ఇంకా మధ్యాహ్నం వంట కూడా అయితే రెడీ చేశానండి. అన్నం అయితే పెట్టేశాను. దొండకాయ ఫ్రై అయితే చేశానండి. టమాటా లేకుండా జస్ట్ ఫ్రై లాగా అయితే చేశాను. సాయంత్రం చపాతీ చేసుకోవచ్చు అనేసి. అయితే మొన్న సంక్రాంతి పండక్కి ఇవి గారెలు చేద్దామనేసి అయితే చలిమిడి చేశాను. కానీ గారెలు ఫ్లాప్ అయ్యాయండి. ఏందో టీవీలో చూస్తూ ఉంటే మొబైల్లో పోకుండలు అనేసి ఒక రెసిపీ అయితే వచ్చింది. చలిమిడితోటే చేస్తారంట. అవేమో అప్పాల్లా చేస్తారు, ఇవేమో గోలుగుండులాగా అయితే వేసి చేస్తున్నారు. సరే ట్రై చేద్దామనేసి చేశాను. పర్లేదు బాగానే వచ్చినాయి. ఇంకా పిండి అయితే ఉందండి. ఇవి కనుక పిల్లలు తింటే మళ్ళీ చేసుకోవచ్చు అనేసి అయితే కొన్ని అయితే చేశాను. పిండి ఫ్రిడ్జ్లో పెట్టిన ఎన్ని రోజులు ఉన్నాయి ఆడిపోదా. లోపల పిండి అంత గాలటంలో. పైన కొంచెం క్రిస్పీగా ఉంది, లోపల పిండి పిండి ఉంది. నేను ఈ పోకుండలు అనేది అయితే ఎక్కువ భవానీ పాఠశాల ఉన్నారు కదా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, ఆమె దగ్గరే చూసాను ఎక్కువ, వాళ్ళ అమ్మగారు చేస్తూ ఉంటారు. పోకుండలు అంటే ఏంటియో ఏంటియో ఏంటి అనుకున్నాం. ఇప్పుడు రెసిపీ చూసేసరికి చాలిమిడితోటి బాక్స్ బాల్ లాగా చేసి చేయటమే పోకుండల రెసిపీ. ఏదైనా రాకముందు ఏంటా అనుకుంటాం, చూసాక ఓహో ఇంతేనా అంటాం.
మీ పిల్లలకైతే బాక్స్ అయితే ఇచ్చి రావాలండి, టైం అవుతుంది. ఇవిగోండి కొన్ని అయితే చిప్స్ కూడా అయితే ఫ్రై చేశాను. ఇంకా పిల్లలు ఎలానో ఇప్పుడే తింటారు కదా, ఫ్రై కాబట్టి అంతగా మెత్తగా అయితే ఏం పడవు. పైన బాక్స్లు అయితే చెరుకుని అయితే వేసాను ఇద్దరికి. వాటర్ బాటిల్ అని తీసుకెళ్లారు కాబట్టి ఇంకా నీళ్ళైతే ఏం పని లేదండి. బాక్స్ అయితే ఇద్దరికి అయితే ఇచ్చేసి వస్తాను. అంటే డైరెక్ట్గా రూమ్లో పోయి అయితే ఇవ్వనండి. మా వాడు నన్ను చూశాడంటే ఇంకా ఏడుస్తాడు. ఆయమ్మకి ఇస్తే ఇంకా వాడికి ఇస్తుంది, వాళ్ళక్క కిందికి వస్తుంది. వచ్చినాక ఎవరి రూమ్లో వాళ్ళైతే తినేస్తారు.
ఇంకా ఇద్దరికి బాక్స్ ఇచ్చాకైతే నేను కూడా 1:30 లోపే తినేస్తానండి. లేట్ అస్సలు చేయను. టైంకి మాత్రం ఫుడ్ మాత్రం కంపల్సరీగా తీసుకుంటాను. ఇంకా చాలా డేస్ తర్వాత అయితే మూవీ చూస్తున్నానండి. నేను మూవీ చూస్తే ఎలా ఉండాలంటే మూవీ మొత్తం అయిపోయే వరకు కంప్లీట్గా చూడాలి. అలా చూడటం గ్యాప్ ఇవ్వటం, అలా చూడటం గ్యాప్ ఇవ్వటం అయితే అస్సలు చూడను. నాకు కరెక్ట్గా టయానికి సరిపోవాలి. ఆ టయానికి అయిపోయేటట్లు ఉంటే అయితే టీవీ పెట్టుకుంటాను, లేదంటే లేదు. ఈరోజు ధృవ సినిమా అయితే పెట్టుకున్నానండి. అసలు ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ టైం చూశాను. ఇంకా కరెక్ట్గా ఇంకా సినిమా అయిపోయింది. ఇంకా పిల్లలకు కూడా అయితే టైం అయిపోయిందండి. ఇంకా పిల్లలిద్దరిని కూడా అయితే తీసుకొని వచ్చాను. మా ప్రణతికి ఇది ఆరెంజ్ జ్యూస్ అంటే చాలా ఇష్టం. కానీ ఇది జ్యూస్ పిండుకుంటాం కదా అల్లది, అదైతే లేదండి. మా ప్రణతి ఏం చేస్తుంది, నా చేత తోలంతా తీపిచ్చుకొని మెత్తగా చేత్తోటే అది నలిపేస్తుందండి. ఇక్కడ నేను నలిపేస్తున్నాను అనేసి ఇంకా ఏడుస్తూ ఉంది. ఇంకా మాకంతా నలిపేసి స్ట్రైనర్లో వచ్చేస్తే ఒక చిన్న గ్లాస్ అయితే వచ్చాయండి. గ్లాస్ నిండా కూడా రాలేదు. ఇంకా సరే కొంచెం ఒక గ్లాస్ తాగినా మంచిది అనేసి ఇంకా ఒక ఫ్రూట్ అయితే ఇస్తాను. కానీ మావాడు మాత్రం అది తాగడు. మావాడు ఆ పోకుండలు అవి అయితే తిన్నాడు, పోకుండలో పాకుండలో. ఇంకా సాయంత్రం పనులు అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా సామాన్లు కూడా అయితే వాష్ చేశాను. ఇంకా బట్టలు కూడా అయితే పిండేశానండి. పిండేసి బయట కూడా అయితే ఆరేసాను. ఇప్పుడు చలికాలం కాబట్టి నేనైతే ఎక్కువ సాయంత్రమే పిండుతానండి. ఎందుకంటే ఉదయం వేసినా కూడా ఆరవు. సాయంత్రం పిండానంటే నెక్స్ట్ డేకి ఈజీగా ఆరిపోతాయి. ఇంకా బయట దండ మీద బట్టలన్నీ అయితే తీసుకొని వచ్చి ఉతికిన బట్టలు కూడా అయితే ఆరేసాను. మా ప్రణతికి హోంవర్క్ ఉందండి, అది క్రాఫ్ట్ లాగా ఒకటి. మా నీ పనులన్నీ అయిపోయినాక నాకు చెప్పి, నీ పని అయిపోయిందా, గంటలు ఒకటి ఉన్నాయా, కసువు ఒకటి ఉందా అనేసి అడుగుతూ ఉంటుందమ్మా. రాపిస్తా అమ్మా అన్నా కూడా లేదు, తొందరగా రా రా నాకు హోంవర్క్ చాలా ఉంది అనేసి అయితే చెప్తా ఉంటుంది. ఇంకా క్రాఫ్ట్ చేస్తూ ఉంటే మా వాడికి అడుగుతూ ఉంటాడు కదండి, వాడికి ఏదోటి మంచిగా అనిపించి బొమ్మలు, అరే ఇది తీసుకో మాకురా మేడం నాకు ఇచ్చిందిరా. చదువు విషయంలో మాత్రం స్టడీ విషయం పరంగా మా ప్రణతి స్టడీకి సంబంధించినవి అసలు ఏవి వృధాగా పోనీయదండి. అది ఎంతో విలువైన వాటిలాగా భావిస్తుంది, అంత బాగా కేర్ తీసుకుంటుంది. బుక్స్ మీద పేపర్స్ మీద ఒక చిత్తు కాగితం కూడా పోనీయదండి, మొత్తం దాచి పెట్టుకుంటూనే ఉంటుంది. ఇంకా పనికిరాని మాత్రం వాడికి తీస్తుంది. అబ్బి తీసుకోబ్బి, ఇది నేను నీకు తీసుకుంటే మేడం ఏమందు, ఇది నాకు పనికొచ్చేది సరేనా అనేసి అయితే చక్క మంచిగా అయితే బుక్స్ చూసుకుంటుంది, అలా వాడిని ఏడ్చకుండా వాడిని కూడా అయితే కవర్ చేస్తుంది. అన్నీ ఉన్నాయండి మా ప్రణతికి. నాకు బాగా నచ్చింది ఈ అలవాటు మా ప్రణతి విషయంలో మాత్రం. ఇంకా పనులన్నీ అయ్యాకైతే ఇంకా రిలాక్స్గా గ్రీన్ టీ అయితే పెట్టుకొని తాగుతున్నానండి. మా వాడు నేను తాగుతా అన్నాడు, కొంచెంగా పోసుకొచ్చాను, వద్దనేసాడు. ఇంకా నేనే అది కూడా అయితే తాగేశాను.
నాకు బాగా అవుతుంది. నాకు బాగా
బాగాలేకుంటే నేను తాగుతా.
ఇంకా హోంవర్క్లు కూడా అయితే చేయిస్తున్నానండి. ఈరోజు త్వరగా పని అయిపోతే అటు బయటకున్నా తీసుకుపోదాం అనుకున్నా, అదే పార్క్ కానీ సైకిల్ కానీ తొక్కిద్దాం అనుకున్నా. మా ప్రణతికి హోంవర్క్ కొంచెం ఎక్కువగా ఉండటం వల్ల ఇంకా పార్క్ అయితే వెళ్ళలేకపోయాము. ఇంకా హోంవర్క్ రాయిస్తూ ఉన్నాను. ఇంకా మా ప్రణతినేమో మా ప్రణతి వచ్చి మా ప్రణతినే రాసుకుంటుందండి ఆల్మోస్ట్, అసలు నన్ను ఇసుకివ్వదు. ఏమన్నా రాని ఉంటే మాత్రం నా చేత చెప్పించుకుంటుంది అంతే. ఇంకా మా వాడికి కూడా అయితే ఇంకా రాపిస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా అన్నం అయితే లేదండి. ఇంకా ఎలానో మధ్యాహ్నం చేసిన దొండకాయ ఫ్రై ఉంది కదా, దానిలో చపాతీ చేద్దామనేసి అయితే ఇక్కడ మల్టీగ్రెయిన్ చపాతీ పిండి అయితే కలిపి అయితే పెట్టానండి. ఒక హాఫ్ అన్ అవర్ మా వాళ్ళిద్దరైతే మూవీ చూస్తూ ఉన్నారు. ఇంకా చిన్న చిన్నవి అయితే ఒక ఆరైతే చేసుకున్నాను, పెద్దవైతే ఒక 4 అట్లా వస్తాయి. నేను చిన్నవే మొత్తం సైడ్ కూడా మొత్తం కాల్చుకోవచ్చు అనేసి చిన్నవి అయితే ఒక ఆరైతే చేశానండి. ఇక్కడ మా తెలుగు అక్క ఈ మధ్య సంక్రాంతికి ఊరైతే వెళ్ళేసి వచ్చారు. ఇంకా అక్క చేసుకున్న పిండి వంటలు అయితే కొన్ని అయితే ఇచ్చిపోయింది. ఇవి గారెలు చెక్కలు అయితే తెచ్చి ఇచ్చిపోయి ఒక 10 మినిట్స్ అయితే ఉండిపోయిందండి. పిల్లలను తీసుకురాలేదు చలికి ఎందుకనేసి. అక్కతో కాసేపు మాట్లాడి ఇంకా ఇవి చపాతీలు అయితే ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకా త్వరగానే పడుకుంటామండి. అంటే పడుకోవటం అంటే ఇంకా టీవీ అంతా ఆఫ్ చేసి ఇంకొక 8:30 కల్లా అయితే ఇంకా పడుకుని పోతాము. నిద్ర అయితే ఏం పోను. పిల్లలైతే 8:30 లోపే పడుకోబెడతాను. ఒక రోజు ఇంకా 8 కల్లా పడుకోబెడితే వాళ్ళు అనేసరికి పడుకోసరికి 8:30 అవుతుంది. ఇంకా నేను పడుకునేసరికి అయితే ఒక 9, 9:30 అయితే అవుతుందిలేండి. ఇవైతే మల్టీగ్రెయిన్ చపాతీ పిండి అండి, చాలా టేస్ట్ బాగుంటాయి. మనం అన్నీ ఒకేసారి వేసుకున్న తృణధాన్యాలతో అయితే ఒకేసారి తృణధాన్యాలు తినలేము కదా, అదే ఇలా మల్టీగ్రెయిన్ పిండిలా చేర్చుకుంటే అన్నీ అయితే దీంట్లోనే కలిసిపోతాయి. హెల్త్కి హెల్త్, టైంకి టైం అన్నీ అయితే సేవ్ అవుతాయండి. ఇంకా మొత్తం కాల్చేసి ఇంకా ముగ్గురం కూర్చొని అయితే తినేసాము. కీర దోసకాయ కంపల్సరీ, మొన్న ఎప్పుడో తెచ్చాను, ఈ మధ్య చపాతీ చేయక తినలేదు. మొన్న బిర్యానీ చేసినప్పుడు ఒకటి కట్ చేశాను, ఇప్పుడు ఒకటైతే కట్ చేశానండి. అందరం కలిసి అయితే తినేసాము. మా ప్రణతి కూడా అయితే కొంచెం తిన్నారు, కొంచెం పక్కన పెట్టారు. కర్రీ కొద్దిగా ఉందనేసి అయితే ఒక ఆనియన్ కూడా అయితే కట్ చేశాను. అంటే ఉత్త చపాతి తినేసి ఆనియన్ తిన్నా సరిపోతుందండి, నాకు అలవాటే. ఇంకా తిన్నాకైతే ఇంకా యథావిధి ఏముంది, ఇంకా కిచెన్ కూడా అయితే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను, కౌంటర్ టాప్ అంతా. నీళ్ళ ఆయనకైతే ఫోన్ చేసాము, కానీ నీళ్ళు అయితే తేలేదండి. మరి ఇప్పుడు ఒక కెటిల్ అయితే ఉన్నాయి, ఇంకా సరిపోతాయి. ఇదండి ఇవాళ video. Thank you for watching. ఎంతో కష్టపడి చేశాను, ఇష్టంతో ఒక లైక్ ఇవ్వండి. Take care, bye bye.